నమస్తే. మన రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ప్రకాశం జిల్లాలో దడ పుట్టించిన వ్యక్తి, ప్రకాశం జిల్లా టైగర్ అంటే ఫస్ట్ మనందరికీ వినిపించే పేరు బాలినేని శ్రీనివాసరావు గారు. ఎప్పుడైతే బాలినేని శ్రీనివాసరావు గారు కనీసం జగన్ గారికి ఒక్క మాట కూడా చెప్పకుండా పార్టీ మారాడో ఆ రోజు బాలినేని శ్రీనివాసరావు గారికి ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి పట్టు మొత్తం కోల్పోవడం జరిగింది. అదేవిధంగా బాలినేని శ్రీనివాసరావు గారు గత ఐదు సంవత్సరాలు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఏ జిల్లా వెళ్ళినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే ఒక గుర్తింపు ఉండేది, ఒక రెస్పెక్ట్ ఉండేది. అలాంటి బాలినేని శ్రీనివాసరావు గారు పూర్తిస్థాయిలో ఈరోజు తనకంటూ ఉన్న రెస్పెక్ట్ని కోల్పోవడం, తనకంటూ ఉన్నటువంటి గుర్తింపుని మన రాష్ట్రంలో పూర్తిగా కోల్పోవడం జరిగింది. ఈరోజు బాలినేని శ్రీనివాసరావు గారు వెనకున్నటువంటి సొంత కేడర్ కూడా జనసేన పార్టీ మీద అసహనం తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే జనసేన పార్టీలో మేము చేరినప్పటి నుంచి మాకు కనీసం ఎలాంటి రెస్పెక్ట్ లేదు, కనీసం మాకు పార్టీలో గుర్తింపు లేదు, ఈ వన్ ఇయర్ నుంచి కనీసం మాకు జనసేన పార్టీ తరఫున ఒక చిన్న పదవి కూడా ఇవ్వలేదని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారు సొంత కేడర్ ఈరోజు అసహనంతో వైసీపీ పార్టీలోకి వస్తామని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. సో బాలినేని శ్రీనివాసరావు గారు ఏం చేయాలో తెలియక బాలినేని శ్రీనివాసరావు గారు పూర్తి స్థాయిలో మళ్ళీ ఈరోజు వెనక్కి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఒంగోలు అంటే ఫస్ట్ మనందరికీ వినిపించే పేరు బాలినేని శ్రీనివాసరావు గారు. అలాంటి బాలినేని శ్రీనివాసరావు గారు హఠాత్తుగా రాజకీయ పరిస్థితులు బట్టి పార్టీ మారినాక ఒంగోలులో బాలినేని శ్రీనివాసరావు అంటే ఎవరిని అడిగినా సరే మాకు తెలీదు, అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి వైసీపీ కార్యకర్తలు మాట్లాడడం జరుగుతుంది. ఈ పక్కన ఉండే కూటమి పార్టీలు అంటారా, వాళ్ళు ఒక్కసారి కూడా వాళ్ళ నోటి నుంచి బాలినేని శ్రీనివాసరావు గారు మాట రావట్లం. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరావు గారు మళ్ళీ వెనక్కి వస్తే బాగుంటుందని చెప్పి ఒంగోలులో ఉన్నటువంటి సొంత వైసీపీ క్యాడర్ కూడా కోరుకుంటున్నట్టు అక్కడ మాట్లాడుతున్నారు. ఎందుకంటే దామచర్ల జనార్దన్ గారిని ఢీ కొట్టాలన్నా, దామచర్ల జనార్దన్ గారిని ఎదిరించి నిలబడాలన్నా ఏదైనా సరే బాలినేనికే సాధ్యం అని చెప్పి కొంతమంది వైసీపీ పార్టీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది. మనందరం చూసాం, జగన్ గారి సొంత సామాజిక వర్గం రెడ్లందరూ పూర్తిస్థాయిలో జగన్ గారి మీద కోపంతో అలిగి టికెట్ ఇవ్వలేదని చెప్పి కొంతమంది పార్టీ మారారు. మరి కొంతమంది రెండోసారి నాకు మినిస్టర్ పదవి ఇవ్వలేదని చెప్పి పార్టీ మారారు. మరి కొంతమంది అసలు నాకు ఒక్కసారి కూడా ఈ వైసీపీ పార్టీ తరఫున మినిస్టర్ పదవి రాలేదని చెప్పి పార్టీ మారారు. మరి కొంతమంది ఓడిపోయినాక కొన్ని ఒత్తిడి దెబ్బకు తట్టుకోలేక పార్టీలు మారటం జరిగింది. సో మీరు అందరూ తెలుసు బాలినేని శ్రీనివాసరావు గారు పార్టీ ఎందుకు మారాడు, ఎవరు మళ్ళా ఎవరి వల్ల మారాడు, ఎలాంటి పరిస్థితులలో ఆ రోజు జనసేన పార్టీలోకి వెళ్ళాడో మీ అందరూ తెలుసు. కానీ బాలినేని శ్రీనివాసరావు గారికి ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే గుర్తింపు లేదు. మరి ముఖ్యంగా బాలినేని శ్రీనివాసరావు గారు వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు గెలిచినా ఓడిపోయిన పెద్ద లెక్క కాదు. కానీ ఒక పార్టీని నమ్ముకుని ఉన్నప్పుడు బాలినేని శ్రీనివాసరావు గారు ఒక సెంటర్గా నేను వస్తున్నా, రేపు పలానా ఇక్కడ మీటింగ్ అంటే కొన్ని వేల మంది కార్యకర్తలు నాయకులు వచ్చేవాళ్ళు. కానీ ఈరోజు బాలినేని శ్రీనివాసరావు గారు జనసేన పార్టీ తరఫున ఒక చిన్న కార్యక్రమం చేస్తుంటే కనీసం ఐదు వందల మంది కూడా రావట్లే. సో బాలినేని శ్రీనివాసరావు గారి గ్రాఫ్ మొత్తం ఒకప్పుడు ప్రకాశం జిల్లా మొత్తం శాసించిన వ్యక్తి ఈరోజు కనీసం ఐదు వందల మంది కూడా రావట్లేదంటే బాలినేని శ్రీనివాసరావు గారు పూర్తి స్థాయిలో రాజకీయ పరంగా అటర్ ఫ్లాప్ అని అర్థం. సో బాలినేని శ్రీనివాసరావు గారు పూర్తి స్థాయిలో మంచి రోజులు రావాలంటే, బాలినేని శ్రీనివాసరావు గారు రాజకీయంగా మళ్ళీ గుర్తింపు రావాలంటే, బాలినేని శ్రీనివాసరావు గారు ఆర్థికంగా పైకి రావాలన్నా, బాలినేని శ్రీనివాసరావు గారికి మన రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా సరే మంచి రెస్పెక్ట్ దొరకాలంటే బాలినేని శ్రీనివాసరావు గారు తాను చేసిన పొరపాటును సరిదిద్దుకొని మళ్ళీ ఈరోజు వైసీపీలోకి వస్తున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు క్షమిస్తారో లేదంటే మీకు మీ ఇష్టం. నేనైతే చెప్పదలుచుకుంది ఒకటే, నేను ఫస్ట్ నుంచి కూడా ఏం చెప్పను, ఎందుకంటే జగన్ గారి ఇష్టం అది. జగన్ గారి సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, జగన్ గారి సొంత బంధువు. సో జగన్ గారు ఆ రోజు చెప్పకుండా పార్టీ మారిన వ్యక్తి ఈరోజు మళ్ళీ పార్టీలోకి వస్తానన్నాడు కాబట్టి అది ఇక జగన్ గారి మీద ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో రీసెంట్గా బాలినేని శ్రీనివాసరావు గారు జగన్ గారి పిఏకి అనేక సార్లు ఫోన్ చేయడం జరిగింది. సో నేను పార్టీలోకి వస్తానా, రేపు వస్తాను, నాకు ఇప్పుడు అపాయింట్మెంట్ కావాలి, నేను దగ్గరలో ఉన్నాను, తాడేపల్లి పక్కన ఉన్నానని చెప్పి అనేక సార్లు బాలినేని శ్రీనివాసరావు గారు జగన్ గారి పిఏతో మాట్లాడడం జరిగింది. సో జగన్ గారి పిఏ గారు పూర్తిస్థాయిలో జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళాడు. జగన్ గారి దృష్టికి తీసుకెళ్తే జగన్ గారు ఒకే ఒక మాట అన్నాడు, ఇది నా ఒక్క నిర్ణయం కాదు, పార్టీలో ఉన్నటువంటి కొంతమంది సీనియర్ నాయకులు వాళ్ళు ఇచ్చే సలహాలతోటి నేను బాలినేని శ్రీనివాసరావు గారిని పార్టీలో తీసుకోవడం జరుగుతుంది అన్నాడు. ఎందుకంటే ఈ ఒంగోలులో ఎప్పుడైతే బాలినేని శ్రీనివాసరావు గారు పార్టీ మారాడో అప్పటి నుంచి ఒంగోలులో పూర్తి స్థాయిలో పార్టీని నడుపుతుంది, పార్టీని కాపాడుతున్న వ్యక్తి, పార్టీ జెండా ఎగరవేసిన వ్యక్తి చుండూరు రవి గారు. సో ఈరోజు చుండూరు రవి గారిని కాదని చెప్పి మళ్ళీ ఇక్కడ వైసీపీ పార్టీ తరఫున బాలినేని శ్రీనివాసరావు గారి టికెట్ ఇవ్వాలంటే చాలా కష్టం అని చెప్పి జగన్ గారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే పార్టీ మారిన వ్యక్తుల్ని మళ్ళీ పార్టీలో తీసుకుంటే క్యాడర్ ఎంత బాధపడతారు, క్యాడర్ పార్టీ కోసం కష్టపడి కేసులు తట్టుకొని నిలబడ్డ వ్యక్తులు ఈరోజు మళ్ళీ అసహనంతో ఉంటారని చెప్పి జగన్ గారు మాట్లాడడం జరుగుతుంది. నిజంగా వాస్తవం అది. ఎందుకంటే మీ సొంత లాభాల కోసం, మీ అవకాశాల కోసం, మీరు ఆ రాజకీయంగా ఆర్థికంగా పదవుల కోసం మీరు పార్టీలు మారుతున్నారు. కానీ మిమ్మల్ని నమ్ముకున్నటువంటి నాయకులు ఎటుపోవాలి, కార్యకర్తలు ఎవరు చెప్పుకోవాలి సమస్యల్ని? అవేం పట్టించుకోకుండా హఠాత్తుగా మీ సొంత నిర్ణయం తీసుకొని పార్టీలు మారుతారు, మళ్ళీ హుటాహుటిన మళ్ళీ పార్టీలకు వస్తామని చెబుతారు. అది ఎలా సాధ్యమైంది? ఈరోజు బాలినేని శ్రీనివాసరావు గారి పరిస్థితి కూడా ప్రకాశం జిల్లాలో అంత ఘోరంగా ఉంది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరావు గారు తన సమస్యని ఎవరికి కూడా చెప్పుకోలేకపోతుండు, తనలో తాను బాధపడుతూ పూర్తి స్థాయిలో ఎవరు చెప్పుకోలేక అర్థం కాక మళ్ళీ ఈరోజు వైసీపీలోకి రావడానికి ముఖ్య కారణం ఇదే. సో బాలినేని శ్రీనివాసరావు గారిని హండ్రెడ్ పర్సెంట్ జగన్ గారు పార్టీలో తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే సొంత బంధువు, సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ఆల్రెడీ జగన్ గారి సమక్షంలో మినిస్టర్గా చేసిన వ్యక్తి, ఎమ్మెల్యేగా చేసిన వ్యక్తి. సో ఇలాంటి వ్యక్తి పార్టీకి అవసరమే. ఎందుకంటే సొంత క్యాడర్ ఉంది అతనికి, సొంత క్యాడర్ ఉంది కాబట్టి ప్రకాశం జిల్లాలో మళ్ళీ వైసీపీ జెండా ఎగర ఎగరవేయడం అనేది సాధ్యమైంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఒంగోలులో మటుకి వాస్తవాలు చెప్పుకుందాం. దామచర్ల జనార్దన్ గారిని ఇప్పుడున్నటువంటి స్థానిక ఈ ఎక్స్ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరావు గారు ఢీ కొట్టడం అనేది కష్టమే, వాస్తవాలు చెప్తున్నాను. ఎందుకంటే చుండూరు రవి గారు తన ప్రయత్నం తను చేస్తున్నాడు, పార్టీని నడుపుతున్నాడు, కష్టపడుతున్నాడు కూడా. కానీ బాలినేని శ్రీనివాసరావు గారు వస్తే, ఇన్ని రోజులు బాలినేని శ్రీనివాసరావు గారు జనసేన పార్టీకి వెళ్ళినప్పుడు చాలామంది క్యాడర్ అసహనంతో ఉన్నారు. సో వాళ్ళందరూ బాలినేని శ్రీనివాసరావు గారికి ఇప్పుడు సపోర్ట్ చేస్తారని చెప్పి గ్యారెంటీ లేదు. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరావు గారు ఎప్పుడైతే వైసీపీ పార్టీలోకి వస్తాడో, వచ్చిన వెంటనే కొంతమంది వైసీపీ పార్టీ నాయకులు సప్పన దామచర్ల జనార్దన్ దగ్గరికి వెళ్ళిపోతారు. మరి కొ మరికొంతమంది దామచర్ల సత్యగా దగ్గరికి వెళ్తారు. అది కేవలం బాలినేని శ్రీనివాసరావు గారి మీద కోపంతో, అంతేగాని జగన్ గారి మీద కోపంతో కాదు. బాలినేని శ్రీనివాసరావు గారు వెళ్తూ వెళ్తూ కొంతమందినే తీసుకెళ్ళాడు. అంటే వందలో థర్టీ పర్సెంట్ లేదా ట్వంటీ పర్సెంట్ క్యాడర్నే తీసుకెళ్ళాడు. ఒంగోలు నియోజకవర్గంలో మొత్తాన్ని మార్చలా. కానీ బాలినేని శ్రీనివాసరావు గారు అనుకుంది ఏంటంటే జనసేన పార్టీలో చేరినాక ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ జెండా ఎగరవేయాలనుకున్నాడు. బాలినేని శ్రీనివాసరావు గారు ప్లాన్ ఏంటంటే ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ జెండా ఎగరవేస్తే ఒక మినిస్టర్ పదవి ఇస్తారని చెప్పి ఆశపడటం జరిగింది. కానీ ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీ జెండా ఎగరవేయాలంటే సాధ్యమైద్దా? అసలు ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి సొంత క్యాడర్ ఉందా? సో ఒకవేళ క్యాడర్ ఉందనుకో, ఎంత క్యాడర్ ఉంది, ఎంత ఓటు బ్యాంకింగ్ ఉంది జనసేన పార్టీకి సొంతంగా? ఒక బాలినేని శ్రీనివాసరావు గారు జనసేన పార్టీకి వెళ్ళినంత మాత్రాన ప్రకాశం జిల్లా మొత్తం మారుద్దని గ్యారంటీ ఏముందా? ఏదేమైనా సరే జగన్ గారి మీద ఇప్పుడు పూర్తిగా ఒక నిర్ణయం ఉంది. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరావు గారిని పార్టీలో తీసుకోవాలా వద్దనేది ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాలా. ఒకసారి మిమ్మల్ని కాదని చెప్పి అవతల పార్టీలోకి వెళ్ళిపోయాడు, మళ్ళీ వాళ్ళ కాదని చెప్పి మీ దగ్గరకు వస్తున్నాడు. సో చంద్రబాబు గారికి అయితే అసలు బాలినేని శ్రీనివాసరావు గారి మీద నమ్మకం లేదు. ఎందుకంటే జగన్ గారి బంధువు కాబట్టి ఈ పక్క ఏమైనా జరిగిన సమాచారాలు అప్డేట్స్ కానీ ఆ పక్క ఉన్నటువంటి వైసీపీ పార్టీకి అందిస్తారని చెప్పి చంద్రబాబు గారికి అనుమానం అనుమానం ఉంది కాబట్టి బాలినేని శ్రీనివాసరావు గారికి ఇన్ని రోజుల నుంచి ఈ జనసేన పార్టీలో కనీసం ఎలాంటి పదవి కూడా లభించాల. చివరికి ఇప్పుడన్నా సరే బాలినేని శ్రీనివాసరావు గారు ఏమైనా పదవి ఇస్తారంటే గ్యారెంటీ లేదు. పవన్ కళ్యాణ్ గారు కనిపించినప్పుడల్లా సేగాండేస్తాడు, దండం పెడతాడు, సరే అన్నా నేను మాట్లాడుతున్నా, సో కొంచెం టైం ఇయ్యి, ఏదో విధంగా నీకు చిన్నది ఒక సెట్ చేస్తుంటాడు. బాలినేని శ్రీనివాసరావు గారు వెనక ఉన్నటువంటి పూర్తిస్థాయిలో వెనకబడిపోయిన వ్యక్తుల్ని ఈరోజు జనసేన పార్టీ గుర్తించి చిన్న చిన్న పదవులు ఇవ్వడం జరుగుతుంది. మరి బాలినేని శ్రీనివాసరావు గారికి ఎప్పుడు ఇస్తారు? ఇవన్నీ మనసులో పెట్టుకుని బాలినేని శ్రీనివాసరావు గారు పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, సో నేను ఒకప్పుడు ప్రకాశం జిల్లా ఏలిన వ్యక్తిని, ప్రకాశం జిల్లాలో దడబుట్టించిన వ్యక్తిని, ఈరోజు నేను జీరోకి వెళ్ళిపోయింటే దానికి కారణం ఏంటంటే నేను గొప్ప నాయకుడిని, సింగిల్గా రాష్ట్రంలో పార్టీ నడుపుతున్న వ్యక్తిని మోసం చేసి పార్టీ పార్టీ నుంచి బయటికి రావడం వల్ల ఈరోజు నాకు అన్యాయం జరిగిందని చెప్పి బాలినేని శ్రీనివాసరావు గారు తెలుసుకొని తానంతట తాను మళ్ళీ ఇప్పుడు వైసీపీలోకి రావడం జరుగుతుంది. సో మీరందరూ నిజంగా బాలినేని శ్రీనివాసరావు గారు నిజంగా పార్టీలో తీసుకుంటే మంచిదా, లేదా అసలు బాలినేని శ్రీనివాసరావు గారు వైసీపీలోకి వద్దు అనుకుంటున్నారా? సో బాలినేని శ్రీనివాసరావు గారు వచ్చినంత మాత్రాన వైసీపీకి ఎలాంటి నష్టం జరగదు అనుకుంటున్నారా? ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.